Hello everyone and I hope you all are doing well. ఈరోజు మనం ఈ వీడియోలో కస్టమ్ ఆబ్జెక్ట్స్ అండ్ యాప్స్ ఎలా క్రియేట్ చేయాలి అండ్ కస్టమ్ యాప్స్ని ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకుందాం. కస్టమ్ ఫీల్డ్స్ని ఎలా క్రియేట్ చేయాలి అండ్ సేల్స్ ఫోర్స్లో text, text area and rich text fields అంటే ఏంటో తెలుసుకుందాం. బట్ బిఫోర్ that Salesforce అంటే ఏంటో ఒకసారి రీక్యాప్ చేద్దాం. సేల్స్ ఫోర్స్ అనేది బేసిక్గా ఒక కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ టూల్. ఇది బిజినెస్లో బెటర్ రిలేషన్షిప్స్ బిల్డ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. కస్టమర్ సర్వీస్ ఇంప్రూవ్ చేయడానికి, మోర్ డీల్స్ క్లోజ్ చేసుకోవడానికి అండ్ కస్టమర్ యాక్టివిటీ ట్రాక్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రాక్టికల్ పార్ట్కి వెళ్దాం. ఇప్పుడు నేను సేల్స్ ఫోర్స్లో కస్టమ్ ఆబ్జెక్ట్ ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. బేసిక్గా కస్టమ్ ఆబ్జెక్ట్స్ మీ బిజినెస్కి అవసరమైన ఏదైనా ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు స్కూల్ తీసుకుంటే స్టూడెంట్స్ are courses కోసం మీరు ఆబ్జెక్ట్ క్రియేట్ చేయాలి. For that you need to follow this step by step guide. And remember one thing, custom objects అనేవి క్రియేటెడ్ బై యూజర్స్ అండ్ మనం మన అవసరానికి తగ్గట్టుగా వాటిని కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ గేర్ ఐకాన్ మీద క్లిక్ చేసి సెటప్లోకి వెళ్తే మీరు టూ ట్యాబ్స్ చూస్తారు. అవి home and object manager. And ఇక్కడ మనం లెఫ్ట్ హ్యాండ్ మెనూలో ఉన్న ఆబ్జెక్ట్ మేనేజర్ని క్లిక్ చేయాలి. ఇక్కడ కస్టమ్ ఆబ్జెక్ట్స్ని క్రియేట్ అండ్ మేనేజ్ చేయొచ్చు. నెక్స్ట్ నేను రైట్ సైడ్లో ఉన్న క్రియేట్ ఆప్షన్ని క్లిక్ చేస్తున్నాను. Then I will select custom object. ఇక్కడ మీరు ఫామ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ నేను నా కస్టమ్ ఆబ్జెక్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి నేను స్టూడెంట్ అనే నేమ్ తీసుకుంటున్నాను. అండ్ దీనికి మనం ప్లూరల్ కూడా యాడ్ చేయాలి. ఒకవేళ స్టూడెంట్ అని తీసుకుంటే ప్లూరల్ వచ్చేసి స్టూడెంట్స్ ఇలా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ లేబుల్ నేమ్ అనేది ఓవెల్తో స్టార్ట్ అయినట్లయితే ఇక్కడ చెక్ బాక్స్ క్లిక్ చేయాలి. అండ్ ఇది ఇక్కడ ఓవెల్తో స్టార్ట్ అవ్వట్లేదు, సో దీన్ని అలా ఉంచుతున్నాను. మనం లేబుల్ నేమ్ స్టూడెంట్ అని తీసుకోవడం వల్ల ఇక్కడ ఆబ్జెక్ట్ నేమ్ వచ్చేసి ఆటోమేటిక్గా స్టూడెంట్ అని కనిపిస్తుంది. అండ్ ఇక్కడ డిస్క్రిప్షన్ కూడా నేను ఇలా యాడ్ చేస్తున్నాను, like this object stores student information ఇలా యాడ్ చేస్తున్నాను.
మీ కస్టమ్ ఆబ్జెక్ట్ని బట్టి మీరు డిస్క్రిప్షన్ చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ రికార్డ్ నేమ్ ఏమవుతుంది, ఆబ్వియస్గా రికార్డ్ నేమ్ స్టూడెంట్ అవుతుంది. అండ్ మీరు దానికి డేటా టైప్ చూస్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ టెక్స్ట్ are auto number ఏదైనా చూస్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను టెక్స్ట్ చూస్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ కొన్ని ఆప్షనల్ ఫీచర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ కస్టమ్ ఆబ్జెక్ట్స్ని రిపోర్ట్ ఆబ్జెక్ట్లో చూడాలి అనుకుంటే మీరు దానిపై క్లిక్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ రిపోర్ట్స్లో చూడాలి అనుకుంటున్నాను, అందుకే దానిపై క్లిక్ చేస్తున్నాను. నేను ఇది యాక్టివిటీస్ అలౌ చేయాలి అండ్ ఫీల్డ్ హిస్టరీస్ కూడా ట్రాక్ చేయాలి అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఈ కస్టమ్ ఆబ్జెక్ట్స్ని చాటర్ గ్రూప్లో చూడాలి అనుకుంటే అది కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ మీరు లైసెన్సింగ్ ఎనేబుల్ చేసుకోవాలి అనుకుంటే దాన్ని క్లిక్ చేయవచ్చు. కానీ ఇక్కడ నేను దాన్ని అలాగే ఉంచుతున్నాను. మీరు ఏమైనా నోట్స్ యాడ్ చేయాలి అనుకున్నా and attachments related list add చేయాలి అనుకున్నా మీరు ఇక్కడ క్లిక్ చేయొచ్చు. ఈ కస్టమ్ ఆబ్జెక్ట్ కోసం న్యూ కస్టమ్ ట్యాబ్ క్రియేట్ చేయడానికి మీరు దాన్ని ఇక్కడ క్లిక్ చేయవచ్చు. డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేశాక నేను సేవ్ చేస్తున్నాను. గ్రేట్. ఇప్పుడు మనం స్టూడెంట్ అనే నేమ్తో కస్టమ్ ఆబ్జెక్ట్ని క్రియేట్ చేసాము. ఇప్పుడు మన నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం, అదే కస్టమ్ ట్యాబ్స్. ఇప్పుడు మన second topic custom tabs and custom tabs ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుందాం. బేసిక్గా సేల్స్ ఫోర్స్లో ట్యాబ్స్ అనేవి యూజర్స్కి స్పెసిఫిక్ ఫీచర్స్ ఆ డేటాని ఈజీగా యాక్సెస్ చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి. సో ఇప్పుడు స్టూడెంట్ ఆబ్జెక్ట్కి ట్యాబ్ క్రియేట్ చేద్దాం. ఫస్ట్ అగైన్ సెటప్ మెనూలోకి వెళ్ళి ఇక్కడున్న హోమ్ ట్యాబ్ని క్లిక్ చేసి క్విక్ ఫైండ్ బాక్స్లో ట్యాబ్స్ అని సెర్చ్ చేస్తున్నాను. మీకు ఇక్కడ యూజర్ ఇంటర్ఫేస్లో ట్యాబ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. Click on it. మీరు కస్టమ్ ఆబ్జెక్ట్ ట్యాబ్స్ క్రియేట్ చేయవచ్చు, వెబ్ ట్యాబ్స్ క్రియేట్ చేయవచ్చు, మీరు విజువల్ పేజ్ ఫోర్స్కి ట్యాబ్స్ క్రియేట్ చేయవచ్చు, మీరు లైట్నింగ్ కాంపోనెంట్స్ are lightning పేజెస్కి tabs create చేయవచ్చు. ఇవన్నీ సపరేట్ టాపిక్స్, బట్ ఇప్పటికీ మనం కస్టమ్ ఆబ్జెక్ట్కి ట్యాబ్ క్రియేట్ చేద్దాం. సో మనం ఏ ఆబ్జెక్ట్లో ట్యాబ్స్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నామో దానిలో న్యూ క్లిక్ చేస్తాం. సో నేను ఆబ్జెక్ట్ వచ్చేసి స్టూడెంట్ సెలెక్ట్ చేస్తున్నాను, ఇంతకుముందు మనం క్రియేట్ చేసింది. And select tab style and మీరు డిస్క్రిప్షన్ ఏదైనా రాయవచ్చు. For example this tab is for student object, like that.
Now click on next. And మీరు ఈ ట్యాబ్ ఎవరికైతే విజిబుల్గా ఉండాలో కంట్రోల్ చేయవచ్చు. సో నేను ఇది డిఫాల్ట్ వన్గా ఇస్తున్నాను. And then click on next and again next, then save. Great. మనం స్టూడెంట్ అనే కస్టమ్ ఆబ్జెక్ట్కి కస్టమ్ ట్యాబ్ క్రియేట్ చేసాం. ఈ ట్యాబ్ now ఇది సేల్స్ ఫోర్స్ ఆర్గ్లో కనిపిస్తుంది. మనం ఇక్కడికి వచ్చి అండ్ రిఫ్రెష్ చేస్తే then మీరు ఈ కస్టమ్ ఆబ్జెక్ట్ని మోర్ కింద చూడవచ్చు. This one student. C మీరు కస్టమ్ ఆబ్జెక్ట్ని కస్టమ్ ట్యాబ్తో ఎలా క్రియేట్ చేశారో ఇక్కడ చూడవచ్చు. ఈ ట్యాబ్ ఇక్కడ కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి యాప్స్. కస్టమ్ యాప్స్ అంటే ఏంటో డిస్కస్ చేద్దాం. బేసిక్గా కస్టమ్ యాప్స్ అనేవి collection of objects or other functionalities or specific business process. ఇది యూజర్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అండ్ వాళ్ళ వర్క్ ఫ్లోకి సూట్ అయ్యేలా సేల్స్ ఫోర్స్ ఫీచర్స్ని యాక్సెస్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ మీరు ఏదైనా యాప్స్ are ఫంక్షనాలిటీని సేల్స్ ఫోర్స్ ఆర్గ్లో యాడ్ చేయాలి అనుకుంటే మీరు ఇక్కడ చూస్ చేసుకోవచ్చు అండ్ మీరు వాటిని కస్టమ్ యాప్స్ ద్వారా పొందొచ్చు. ఒకవేళ నేను ఆర్గ్ సైడ్ చూపిస్తే లెఫ్ట్ సైడ్లో ఉన్న గేర్ ఐకాన్ని క్లిక్ చేసి సెటప్ పై క్లిక్ చేయాలి. Then quick find బాక్స్లో యాప్ మేనేజర్ అని సెర్చ్ చేసి వచ్చిన ఆప్షన్స్లో నుంచి యాప్ మేనేజర్పై క్లిక్ చేయాలి. ఇక్కడ నుంచి మీరు న్యూ కస్టమ్ యాప్ని క్రియేట్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు న్యూ లైట్నింగ్ యాప్ క్రియేట్ చేయాలి అనుకున్నా or new connected app create చేయాలి అనుకున్నా మీరు ఏం చేయాలనుకున్నా మీరు ఇక్కడ నుంచి చూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ new lightning app button click చేస్తున్నాను అండ్ మీరు ఫామ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యాప్ నేమ్ వచ్చేసి నేను స్కూల్ మేనేజ్మెంట్ యాప్ అని ఎంటర్ చేస్తున్నాను అండ్ డెవలపర్ నేమ్ అనేది ఆటోమేటిక్గా ఫిల్ అవుతుంది. అండ్ then మీరు డిస్క్రిప్షన్ రాసి ఇమేజ్ యాడ్ చేయొచ్చు ఆర్ మీ యాప్కి ఇవ్వాలి అనుకున్న కలర్ ఇచ్చి then click on next. ఇప్పుడు మీరు స్టాండర్డ్ నావిగేషన్ చూస్ చేసుకొని డిఫరెంట్ ఆప్షన్స్ని చూస్ చేసుకోవచ్చు ఆర్ కన్సోల్ నావిగేషన్ని చూస్ చేసుకొని మీ డెస్క్టాప్ are ఫోన్కి ఎలా డిస్ప్లే అవ్వాలో చూస్ చేసుకోవచ్చు. ఈ యాప్ డెస్క్టాప్ are ఫోన్కి సపోర్టెడ్గా ఉంటుంది or just desktop or just phone మీకు నచ్చినట్లుగా మీరు సెటప్ యాక్సెస్ ఇవ్వచ్చు. Or service setup or data cloud రెండిట్లో ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
మీరు ఈ సెట్టింగ్స్ని ఇక్కడ ఎనేబుల్ are disable చేసుకోవచ్చు, ఆర్ మీరు ఓమ్ని ఛానల్ని కూడా యాడ్ చేయవచ్చు. బట్ నేను ఇక్కడ ఏం చేయట్లేదు. I'm just clicking on next. And then you can add utility item. For example, me application బాటంలో మీరు ఏదన్నా చూపించాలి అనుకున్నా మీరు ఇక్కడ నుంచి ఎడిట్ చేయొచ్చు. మీరు ఓమ్ని ఛానల్ యాడ్ చేయాలి అనుకున్నా, ఏదైనా రిచ్ టెక్స్ట్ రిపోర్ట్ చార్ట్ మీరు యాప్ బాటంలో చూపించాలనుకున్నా, ఎనీథింగ్ మీరు దాన్ని ఇక్కడ నుంచి చూస్ చేసుకోవచ్చు. నేను దీన్ని డిఫాల్ట్గా ఉంచుతున్నాను. And then click on next. And మీరు ఏ కస్టమ్ ఆబ్జెక్ట్ని మీ యాప్లో చూపించాలి అనుకుంటున్నారో చూస్ చేసుకోవచ్చు. నేను మనం క్రియేట్ చేసిన స్టూడెంట్ చూస్ చేస్తున్నాను. Student custom object and accounts and contacts, వీటిని యాప్లో చూపించాలనుకుంటున్నాను. ఈ త్రీ ఆబ్జెక్ట్స్ని నా యాప్లో చూపించాలి అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మీరు సెట్ అండ్ ప్రొఫైల్ చూస్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడ నుంచి చూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఓన్లీ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్స్ ఈ యాప్ని చూడాలి అనుకుంటున్నాను. నేను జస్ట్ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ సెలెక్ట్ చేస్తున్నా and then click on save and finish. మీరు ఇప్పుడు మీ యాప్ని ఇక్కడ చూడవచ్చు, school management app. See, you can see your app here. And మీరు దాన్ని ఎడిట్ చేయొచ్చు, డిలీట్ చేయొచ్చు, ఆర్ క్లోన్ కూడా చేయవచ్చు. మీరు ఆ యాప్ని ఆర్ యాప్లో ఏదైనా రాంగ్ అనుకుంటే మీరు దాన్ని డిలీట్ చేయొచ్చు. అండ్ మీరు దీనిలాగా ఇంకొక యాప్ని కూడా క్రియేట్ చేయాలనుకుంటే జస్ట్ దీన్ని క్లోన్ చేయవచ్చు అండ్ కాపీ చేయవచ్చు. ఈ యాప్లో అకౌంట్ అండ్ కాంటాక్ట్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయి అండ్ అదర్ రిలేటెడ్ టూల్స్ కూడా ఉన్నాయి. స్కూల్ యూజర్స్ని మేనేజ్ చేయడానికి ఈ యాప్ని సేల్స్ ఫోర్స్ యాప్ లాంచర్ నుంచి యాక్సెస్ చేసుకోవచ్చు. మీరు సేల్స్ ఫోర్స్ యాప్ లాంచర్లోకి వెళ్తే, which is on top left corner, search చేయాలి స్కూల్ మేనేజ్మెంట్ యాప్ అండ్ మీకు ఆ యాప్ కనిపిస్తుంది. Click on that. Then మీరు ఈ యాప్ని చూడవచ్చు according to your needs. And next ఇక్కడ ఒక మీకు సపరేట్ విండో కనిపిస్తుంది. యూజర్స్కి కావాల్సిన కంటెంట్ చూడటానికి ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ టాపిక్కి వెళ్దాం, అదే creating custom fields. Custom fields are created by users and Salesforce provide చేసే స్టాండర్డ్ ఫీల్డ్స్ కంటే ఇవి అడిషనల్ ఇన్ఫర్మేషన్ స్టోర్ చేయడానికి హెల్ప్ అవుతాయి. సో బేసిక్గా టూ టైప్స్ ఆఫ్ ఫీల్డ్స్ ఉన్నాయి. స్టాండర్డ్ ఫీల్డ్స్ అనేవి ఆల్రెడీ సేల్స్ ఫోర్స్ చే బిల్డ్ చేయబడ్డవి అండ్ కస్టమ్ ఫీల్డ్స్ అనేవి created by users and sales process related unique data capture చేయడానికి బిజినెస్ నీడ్స్ కోసం ఇవి యూజర్స్ చే క్రియేట్ చేయబడ్డవి.
సో Salesforceలో standard fields or custom fields అనేది ఇంపార్టెంట్ కాదు, బట్ డేటా టైప్స్ ఉంటాయి. డేటా టైప్స్ ఫీల్డ్స్లో స్టోర్ చేయబడి ఉంటాయి అండ్ కైండ్ ఆఫ్ డేటాని డిఫైన్ చేస్తాయి. Salesforce డిఫరెంట్ బిజినెస్ స్పేసెస్కి సూట్ అయ్యేలా వేరియస్ డేటా టైప్స్ని ఆఫర్ చేస్తుంది. Most common one is text. ఇది సింగిల్ లైన్ ఆఫ్ టెక్స్ట్ని స్టోర్ చేస్తుంది, such as name, code or short description. Then next one number. ఇది న్యూమరిక్ వాల్యూస్ని స్టోర్ చేస్తుంది. మీరు నెంబర్స్ యొక్క డెసిమల్ ప్లేసెస్ని డిఫైన్ చేయవచ్చు. Then date, మీరు డేట్ స్టోర్ చేయవచ్చు and date and time both కూడా స్టోర్ చేయొచ్చు. And in the check box list boolean value store చేయొచ్చు. అండ్ పిక్ లిస్ట్ అనేది యూజర్స్ ప్రీ డిఫైన్డ్ లిస్ట్లో ఒక వాల్యూ సెలెక్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక లిస్ట్ క్రియేట్ చేయాలి అనుకుంటే మీరు pick list data type add చేయవచ్చు. అండ్ then formula, దీంట్లో మనం ఫార్ములా బేస్ చేసుకొని క్యాల్కులేట్ చేసిన వాల్యూ స్టోర్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఫీల్డ్ క్రియేట్ చేయాలి అనుకుంటే ఏ ఫార్ములా ఫీల్డ్ ఏదైనా ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేసేది ఎట్ that time మీరు ఫార్ములా డేటా టైప్ సెలెక్ట్ చేయవచ్చు. ఇప్పుడు నేను Salesforceలో కస్టమ్ ఫీల్డ్ ఎలా క్రియేట్ చేయాలి అని ఒక విజువల్ డిమాన్స్ట్రేషన్ ఇస్తాను. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను అగైన్ ఆబ్జెక్ట్ మేనేజర్లోకి వెళ్ళి స్టూడెంట్ అని సెర్చ్ చేస్తున్నాను. మనకి స్టూడెంట్ అనే ఆబ్జెక్ట్ కనిపిస్తుంది. Click on that. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ మెనూలో ఉన్న ఫీల్డ్స్ అండ్ రిలేషన్షిప్స్ని క్లిక్ చేస్తున్నాను. అండ్ దానిలో న్యూ క్లిక్ చేస్తున్నా to create new custom field. ఇక్కడ నేను ముందు ఎక్స్ప్లెయిన్ చేసిన డేటా టైప్ చూస్ చేస్తున్నాను. మీకు ఏ కైండ్ ఆఫ్ ఫీల్డ్ కావాలో మీరు ఆ డేటా టైప్ చూస్ చేసుకోవాలి. నాకు టెక్స్ట్ ఫీల్డ్ కావాలి, సో నేను టెక్స్ట్ డేటా టైప్ చూస్ చేస్తున్నాను. మీరు ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. And then click on next. నేను ఇప్పుడు నా ఆబ్జెక్ట్లో స్టూడెంట్ ఐడి స్టోర్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను స్టూడెంట్ ఐడి ఎంటర్ చేస్తున్నాను. అండ్ మీరు లెంత్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది maximum length for this text. And నేను ఎగ్జాంపుల్గా ట్వంటీ చూస్ చేస్తున్నా because it's an I D. And settings అలాగే ఉంచుతున్నాను. And then click on next. Now మనం ఫీల్డ్ లెవెల్ సెక్యూరిటీ కూడా కంట్రోల్ చేయవచ్చు, ఏ యూజర్ ఈ ఫీల్డ్ని చూడవచ్చు అని. And then click on next.
ఫైనల్లీ నేను ఈ ఫీల్డ్ని పేజ్ లేఅవుట్లో యాడ్ చేస్తున్నాను, సో that ఇది రికార్డ్ డీటెయిల్ పేజ్లో కనిపిస్తుంది. మీరు పేజ్ లేఅవుట్లో కావాలి అనుకుంటే యాడ్ చేయొచ్చు, ఆర్ వద్దనుకుంటే రిమూవ్ చేయొచ్చు. బట్ నేను యాడ్ చేయాలనుకుంటున్నాను, so I'm clicking it and save. And ఇప్పుడు మనం న్యూ కస్టమ్ ఆబ్జెక్ట్లో కస్టమ్ ఫీల్డ్ని క్రియేట్ చేసాం. ఒకవేళ అగైన్ కస్టమ్ ఆబ్జెక్ట్లోకి వెళ్తే మనం ఓపెన్ చేసి క్లిక్ ఆన్ స్టూడెంట్స్ అండ్ మనం న్యూ రికార్డ్ క్రియేట్ చేయాలి. అండ్ ఇప్పుడు మనం క్రియేట్ చేసిన స్టూడెంట్ ఐడి అనే కస్టమ్ ఫీల్డ్ని చూడొచ్చు. స్టూడెంట్ నేమ్ అనేది standard field and student I D మనం క్రియేట్ చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ స్టూడెంట్ నేమ్ వచ్చేసి సిఆర్ఎస్ ఇన్ఫో సొల్యూషన్స్ అని తీసుకుంటున్నాను. అండ్ ఐడి వచ్చేసి four three double eight two four and clicking on save. ఇప్పుడు మన స్టూడెంట్ అనే రికార్డ్ మన కస్టమ్ ఆబ్జెక్ట్లో సేవ్ అయింది. That's it for today. If you like our video, don't forget to subscribe our channel and hit the bell icon. Thanks for watching.